మీ దుఃఖము యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనంలో ఇలా వ్రాయబడింది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. యేసు ప్రభు చెప్తున్నారు, ఈరోజు దుఃఖపడుతున్న వారికి నేను ఓదార్పునివ్వబోతున్నాను. మనుషులు ఓదార్పు ఇస్తారు, ఆయా పరిస్థితుల్లో నెమ్మది కలిగించే మాటలు చెప్తారు. వాళ్ళు వెళ్ళిపోయే వరకు ఆ మాటలు మన చెవుల్లో గింగురు మనొచ్చు. తర్వాత మళ్ళీ మన బాధలు మనల్ని వేధించినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలన్నీ మర్చిపోతాము. తర్వాత మళ్ళీ వేదనలోకి, దుఃఖంలోకి వెళతాం. కానీ ప్రభు అయితే మరల ఏ విషయంలో అయితే ఆయన ఓదార్పును, ఆదరణ కలిగిస్తాడో అది నిత్యము మనతో ఉంటుంది, మనలో ఉంటుంది. మనుషులు ఇచ్చే ఆదరణ, ఓదార్పు క్షణకాలంలో పోతుంది, కానీ దేవుడిచ్చే ఆదరణ గొప్పగా ఉంటుంది. ఈరోజు మీరు ఏ విషయంలో దుఃఖంతో ఉన్నారో, పిల్లల విషయమైన దుఃఖం, అలాగే భర్త విషయమై భార్యకు దుఃఖం, భార్య విషయమై భర్తకు దుఃఖం, కుటుంబంలో ఆర్థిక సమస్యల విషయమైన దుఃఖము, సొంత గృహం లేదని దుఃఖము, అప్పులు బాధలు తీర్చుకోలేకపోతున్నామండి, ఇదొక దుఃఖము, బజారుకి వెళ్తే సరుకులు కొనలేని పరిస్థితి, కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి, ఇదొక రకమైన దుఃఖము, చదువుకున్నాం కానీ బాగా చదివారు కానీ మా పిల్లలు ఉద్యోగం లేదు, అదొక దుఃఖము, ఉద్యోగం రాక, ఇలా రకరకాల దుఃఖాలండి. ఇరుగు పొరుగు వారిని బట్టి కలిగిన దుఃఖము, అయిన వారు కాని వారిని బట్టి కలిగిన దుఃఖము, ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఏదైనా ఒక మాట అంటే తట్టుకోలేక ఆ మాటను బట్టి వచ్చే దుఃఖము, ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాల దుఃఖం. ఇందులో మీది ఏ దుఃఖమో కానీ దేవుడు మాత్రం చెప్తున్నారు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మీరు దేవునికి మీ దుఃఖము తెలిసేటట్లుగా ఉంటే, మనుషులు చూడాలని మన కన్నీళ్లు చూడాలని కాదు, కానీ దేవుడు చూడాలని మన కన్నీళ్లు గనక కారిస్తే, మన దుఃఖము దేవునికే గనక తెలిస్తే గొప్ప కార్యం చేస్తాడు ఆయన. ఆయన సన్నిధిలో మీరు దుఃఖపడండి, సమస్యలను బట్టి దుఃఖపడకండి. ప్రభువా, నన్ను విడిపించేవాడు నువ్వున్నావు తండ్రి, ఈ సమస్యలన్నీ ఇదిగో నన్ను దుఃఖపెడుతున్నాయి, ఏడిపిస్తున్నాయి, నువ్వు ఆనందించే దేవుడు, నాలో కూడా ఆ ఆనందాన్ని కలిగించు ప్రభువా, ఈ యొక్క దుఃఖమంతా నాలో తీసివేయండి అని ప్రభు దగ్గర మీరు మనవి చేస్తే తప్పకుండా మీ దుఃఖమంతా ఈరోజు తొలగించబోతున్నాడు ప్రభు. ప్రభు చూడబోతున్నాడు మీ దుఃఖం ముఖ్యంగా. హల్లెలూయా. మీ దుఃఖం ఏదైనా కానివ్వండి, ఒకవేళ పాపం చేయకూడదు అనుకుంటున్నారు, మళ్ళీ పాపంలో పడిపోతున్నారు, అందుకోసం కొంతమంది పశ్చాత్తాపడతారు. నిజంగా మీ దుఃఖము రక్షణార్థమైన దుఃఖమైతే మీ జీవితంలో గొప్ప సంతోషం దేవుడు ఇచ్చి దుఃఖం తొలగించబోతున్నాడు. దుఃఖపడమాకండి దేవుని బిడ్డలారా. దుఃఖము నిట్టూర్పు యేసు నామములో ఎగిరిపోవునుగాక. మిమ్మల్ని దుఃఖపరిచే సమస్యలన్నీ తొలగిపోవునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, మీకు స్తోత్రాలు. ఇదిగో దుఃఖపడివారు ధన్యులు, వారు ఓదార్చబడుదురని ఆనాడు ధన్యతల కొండ మీద మీరుండి చెప్పిన ఈ మాట ఇదిగో నాయన ఎందరైతే విన్నారో వినిన వారు ఏ దుఃఖములో ఉన్నారో యేసు నామములో వారికున్న దుఃఖమంతా తొలగిపోవునుగాక. గొప్ప సమాధానం, హృదయం నిండా సంతోషం, నోటి నిండా సంతోషం ఉండునుగాక. మీరే సహాయం చేయండి. ఎన్నాళ్ల నుండి ఏ ఏ దుఃఖాలు వీరిని వెంబడిస్తున్నాయో ఆ దుఃఖములన్నీ తొలగిపోయి గొప్ప సంతోషం బిడ్డల హృదయంలో కలుగునుగాక. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you.